మేము నిన్న ఊరు వెళ్ళాము ఊరు వెళ్ళాము మాకు ఈ పక్కన వాళ్ళు ఫోన్ చేసే వరకు, మేము వచ్చే వరకు మొత్తం మా ఇల్లు అంతా కూలగొట్టిర్రన్న. సామాన్ కూడా అందులోనే ఉన్నాయి మా ఇంట్లో.
అవునా, అసలు మీకు నోటీసులు ఏమైనా ఇచ్చిర్రా ముందస్తుగా ఏమైనా చెప్పారు?
మాకు అసలు నోటీస్ ఇవ్వలేదన్న. నోటీస్ ఇవ్వాలి. సరే, మీరు మీది గవర్నమెంట్లో ల్యాండ్ ఉన్నప్పుడు మాకు ఒక నోటీస్ ఇవ్వాలి. మీరు ఇస్తే మేము ఏదన్నా ముందు జాగ్రత్త పడతాం. పోనీ మా సామాన్లన్నా తీసుకొని ఎక్కడన్నా రెంట్ కన్నా చూసుకొని ఉంటాం కదా అన్న.
అవును అవును.
నేను ఊరు ఊరు వెళ్ళొచ్చే లోపట్లే నా ఇల్లు కూలిపోయి ఉందన్న.
ఏది అంతా ఇదంతా కూడా ఇక్కడ ఉందా మీది? అక్కడ ఉందా? ఎక్కడ ఉంది?
అక్కడ ఉందన్న.
అక్కడ. అంటే ఏం అంత ముందస్తుగా ఏం చెప్పలేదా మీకు? సడన్గా వచ్చేసి మీరు ఊరికి పోయే వరకు ఎందుకు ఇట్లా కట్ చేసారు?
మాకైతే ఏ నోటిఫికేషన్ లేదన్న.
ఏమున్నాయి ఇప్పుడు మీ దగ్గర ఉన్నాయి ఏంది ఇవి?
నా దగ్గర రిజిస్ట్రేషన్ పేపర్స్ ఉన్నాయన్న, పక్కా డాక్యుమెంట్స్ ఉన్నాయి నా దగ్గర. నాకు ల్యాండ్ అమ్మిండ్రు వాళ్ళు. అమ్మినాక నేను ఏం చేసిన, నేను నేను ఇవే పేపర్స్ డాక్యుమెంట్స్ బ్యాంకులో పెట్టి నేను లోన్ తీసుకొని రెండు రేకుల రూమ్ కట్టుకున్నా అన్న.
లోన్ కూడా తీసుకున్నావు.
రెండే రేకుల రూమ్లు ఉన్నాయి.
ఎంత తీసుకున్నావు అమ్మా లోను?
లోన్ ఐదు లక్షల లోన్ తీసుకున్నాను అన్న నేను.
అరే బ్యాంకు లోను ఇచ్చిండు, రిజిస్ట్రేషన్ చేసిండు
రిజిస్ట్రేషన్ ఉంది, అన్నీ ఉన్నాయి. నాకు బ్యాంకు లోన్ కూడా ఇచ్చింది అన్న. ఇప్పుడు నెలకు నేను తొమ్మిది వేల ఆరు వందలు లోన్ కట్టుకుంటున్నా ప్రతి నెల.
దానికి.
నా ఫోన్లో మీకు చూపిస్తాను, తొమ్మిది వేల ఆరు వందలు కట్ అవుతాయి నాకు ప్రతి నెల. నేను ఖాళీ ఊరెళ్ళి ఊరెళ్ళి వచ్చే వరకు నా ఇల్లు నేలపాలమై ఉందన్న.